హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే మన ఛానల్లో సేమియా పులిహోర అండి. సేమియా పులిహోర ఎంతో బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ కింద చేసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్ కింద చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ పొడి పొడులు ఆడుతూ చేసుకోవాలి. అది జాగ్రత్తగా చూసుకోవాలండి ఉడికినప్పుడు, లేకపోతే జావ అయిపోతుంది. ఏమేం కావాలో చెప్తాను చూడండి. ఓ బౌల్ బట్టి 2 చెంబులు వాటర్ వేసానండి. వాటర్లో కొద్ది పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. వేసి మరిగించుకోవాలండి వాటర్. చూడండి మరుగుతుంది కదా. ఇప్పుడు సేమియాలు వేసుకోవాలి. నేను అర కేజీ సేమియాలు తీసుకున్నాను. అది అర కేజీ గిన్నె అండి. ఆ గిన్నెతో తీసుకున్నాను అర కేజీ. మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు, పావు కేజీ అయినా చేసుకోవచ్చు. చిన్న గిన్నె కొలత పెట్టుకోవచ్చు. కొలతల లెక్కన అంటే గిన్నె కొలత అండి, లేకపోతే అర కేజీలు పావు కేజీలు చొప్పున చేసుకోవచ్చు. అదిగోండి అలా ఉడకాలండి. ఇలాగ చెయ్యి ఎడితే ఇలాగ మెత్త అంత జావ అయిపోకూడదు, గట్టిగా ఉండకూడదు. మనం చూసుకోవాలండి ఉడికించుకున్నప్పుడు జాగ్రత్తగా ఉడకపెట్టుకోవాలి. ఆయిల్ వేసాం కదా చూడండి, పొడి పొడులు ఆడుతుంది. అలా పొడి పొడులు ఆడుతూ ఉండాలి పులిహోరకి. ఇది ఎంతో బాగుంటుందండి పులిహోర, చక్కగా ఉంటుంది చేసిలా చేసుకుంటే. ఓ 3 డొక్కులు ఆయిల్ వేసి ఆయిల్ మరగాలండి. చూడండి ఇంకొక డొక్కు ఆయిల్ పైన వేసుకుని అలా పొడి పొడులు ఆడుతూ అలా కలుపుకోవాలి. పొడి పొడులు ఆడుతూ అంటుకోదండి చేతికి. కానీ పల్లీలు వేస్తున్నాను నేను, ఒక 100 గ్రాములు ఉంటాయి పల్లీలు. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అల్లం, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసి వేయించుకోవాలండి. ఎందుకంటే దీనికి పోపులు ఎక్కువగానే పడతాయి. అన్నీ మీరు ఎలా వేసుకుంటారో అలాగ, ఉప్మాకి ఎలా వేసుకుంటారో అలాగే వేసుకోవాలి. పచ్చిమిరకాయలు మాత్రం ఒక 8 పచ్చిమిరకాయలు పొడవు మొక్క చీలికలు తీసుకుని వేసుకోవాలండి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకునేది బాగా దోరగా వేగించుకోవాలి. మాడిపోతే బాగోదండి పులిహోర. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, పొడి పొడులు ఆడుతూ వేసేస్తున్నాను చూడండి. అలా పొడి పొడులు ఆడుతూ ఉండాలండి. అస్సలు ముద్ద అవుతే అస్సలు బాగోదు పులిహోర. అలా పొడి పొడులు ఆడుతూ వేసుకుని అలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకోవాలండి. ఆయిల్ వేసాను కదా, అప్పుడే ఉప్పు వేసి కలిపేసాను. ఉప్పు కూడా అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం కొద్దిగా చల్లారాక నిమ్మరసం వేసుకోవాలి. మీ పులుపు తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఓ 2 నిమ్మకాయల రసం పట్టిందండి అర కేజీకి. మీరు ఎక్కువగా తింటే ఇంకోటి వేసుకోండి, లేకపోతే అలాగే వేసుకోండి. ఎంతో బాగుంటుందండి ఈ సేమియా పులిహోర. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన సేమియా పులిహోర రెడీ అండి. బాయ్ అండి, ఇంతేనండి.